హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Balaram phone మాట్లాడుతూ ఉంటాడు. పార్థు వస్తాడు. నాన్న ప్రెసిడెంట్ గారు కబురు పెట్టారు, ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్తున్నాను అని అంటాడు. ఈ లోపు శారద టీ పట్టుకుని వచ్చి టీ తాగు వెళ్ళు నాన్న అని టీ ఇస్తుంది బలరాంకి, అలాగే పార్థుకి ఇస్తుంది. ఈ లోపు టీ తాగుతున్నప్పుడు పార్థుకి గా భానుమతి గుర్తొస్తుంది. ఎందుకంటే ఆ టీ భానుమతి పెట్టింది అని గ్రహిస్తాడనమాట. అప్పుడు భానుమతి గతంలో వాళ్ళిద్దరూ భానుమతి పార్థు మాట్లాడుకునే మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఓ పక్కన కూర్చుని ఆలోచిస్తుంటే పార్థు అక్కడికి వచ్చి, భానుమతి ఏంటి జీపబ్బాయి ఆలోచిస్తున్నావు అంటే, మాగాణిలో ఏ పంట వెయ్యాలని ఆలోచిస్తున్నాను జీ బస్ అమ్మాయి అంటూ, అయితే నేను టీ పట్టుకొచ్చాను, ఈ టా ఈ టీ తాగితే మీకు మంచి ఆలోచనలు వస్తాయి అనడం, ఆ పా అని భానుమతి అనడం, టీ తాగినప్పుడు మొహం అదోలా పెడతాడు పార్థు. అదేంటి జీపబ్బాయి మొహం అలా పెట్ట బాగాలేదా అంటది. అంటే అస్సలు బాగాలేదు, కషాయంలా ఉంది అని అంటాడు. అదేంటి జీపబ్బాయి నీకోసం నేను ఎంతో ప్రేమగా టీ పట్టుకొచ్చాను, కనీసం మాట వరుసకు మాట వరుసకైనా బాగుంది అని అనొచ్చు కదా జీపబ్బాయి అని అంటే, సరే ఇప్పుడు నేను పొగడాలా అంటే నన్ను ఏం పొగడక్కర్లేదు, మీకు ఎప్పుడు టీ కావాలో అప్పుడు నేను చే నేను చేసి ఇస్తాను, నాకు కొంచెం టీ నేర్పించండి అని అంటది. సరే పద అనే మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుని వెంటనే అమ్మ శారదాని ఇలాగంటాడు పార్థు, అమ్మ ఈ టీ ఎవరు పెట్టారని. అప్పుడు కంగారు పడిపోయి ఈ ప ఈ మాటని దాటవేయటం కోసం, నాన్న ఈరోజే పన పంట రుణం కట్టాలి లాస్ట్ డేట్ అంటది. అవునమ్మ మర్చిపోయినా, సరే కడతాను, బాగానే గుర్తు చేసావమ్మ, అవును నీకు ఈ పంట రుణాల గురించి తెలియదు కదమ్మా అని అంటది. అని అన్నప్పటికీ అని అంటూ ఉంటుంది శారద. ఈ లోపు అక్కడికి ఇదంతా శక్తి శాంభవి దూరం నుంచి వస్తారు. అప్పుడు శక్తి వచ్చి, ఎవరు మీ శ్రీమతి వచ్చింది, మీ శ్రీమతి చెప్పిందిరా పార్థు అని చెప్తుంది. ఏంటమ్మా ఆ అమ్మాయిని ఎందుకు రానిచ్చావు, నేను మెడబెట్టి బయటికి గెంటేశాను కదా, ఇంటికి వస్తే కాళ్ళు ఇరగ్గొ విరగ్గొట్టాలి కదా అమ్మ అని శారదని అంటూ ఉంటాడు పార్థు. ఈలోపు జరిగిన అప్పుడు అంటది అనమాట, జరిగిందంతా చెప్తుంది అనమాట. అంటే నేను దీపం పెట్టడానికి తులసమ్మ దగ్గరికి దీపం పెట్టడానికి వెళ్తున్నాను, ఆ టైంలోనే అక్కడ ముగ్గులు పెట్టి దీపం పెట్టేస్తుంది. ఈ లోపు భానుమతి పాలు ప్యాకెట్లు తీసుకొచ్చి పాలు టీ కాసి ప్లాస్కోలో వేసి నీకు ఇమ్మని చెప్పి ఈరోజు పన పంట రుణం లాస్ట్ డేట్ అని చెప్పి వెళ్ళిపోయింది నాన్న అని శారద చెప్తూ ఉంటుంది పార్థుకి. అప్పుడు పార్థు అంటాడనమాట, ఆహా అయితే ఇప్పుడు నేను కట్టనైతే, నేను ఇప్పుడు ఇంటి అదే పొలం పన్ను కట్టను, కట్టాను అనుకో నా వల్ల కట్టారు మర్చిపోయారు అని అనుకుంటారు, మళ్ళీ నేను కడితే దానికి కొమ్ములు వచ్చేస్తాయి, నేను కట్టనంటే నువ్వు మంచిగా చెప్పు అంటది శక్తి అనమాట, నువ్వు కట్టకరా అంటది. ఈలోపు వెంటనే బలరాం అంటాడు, ఒరే ఎవరి మాటలో కాదురా, మనం పంట రుణం కరెక్ట్గా కట్టేయాలి, మనం మన గ్రామానికి చాలా ఆదర్శంగా ఉంటాము, ఎందుకంటే మనం తొందరగా కడితేనే మిగిలిన రైతులందరూ కూడా మనల్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు పన్నులు కడుతున్నారా, ఆ అమ్మాయి కోసం ఎందుకు నువ్వు కట్టే అంటే, ఈ లోపు ఏమో బామ్మ వచ్చి అవును రాసా నీ కూడా కానీ భానుమతి వచ్చి కడతదా ఏంటి, భానుమతి గొడవ ఎందుకు నువ్వు కట్టే అని బామ్మ అంటది. ఈ లోపు సరే అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు పార్థు. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నాన్నమ్మ భానుమతి బ్యాగులో బట్టలన్నీ బీరువాలో సర్దుతుంది. ఈలోపు భానుమతి వాళ్ళమ్మ ప్రమీళ వచ్చి ఏంటత్తయ్య అలా సర్దేస్తున్నారు అంటే, ఇంకా మన భానుమతి వాళ్ళ అత్తవారి ఇంటికి వెళ్ళదా అని అంటే, ఎందుకే పిచ్చి ప్రమీళ అలా టెన్షన్ పడిపోయి అలా కంగారు పడిపోతావు, ఎందుకు వెళ్ళదే, అది నా మనవరాలే, దాన్ని తన భర్త మనసులో తన స్థానం సంపాదించుకోవాలని తాపత్రయం పడుతుంది, అయినా చెప్పింది కదా వినాయక చవితికి నేను తీసుకొస్తాను ఇంటికి భోజనానికి అని చెప్పింది కదా, ఎందుకు పెడుతున్నానంటే బట్టల బీరువాలోని నిన్న రాత్రి ఏడిచింది ఆ బ్యాగ్, ఆ బట్టల బ్యాగ్ చూసుకుని ఏడిచిందే, అందుకు నా బట్టల బ్యాగ్ చూసినప్పుడల్లా బాధపడుతుందని ఆ బట్టల బ్యాగ్ కనపడకుండా బీరువాలో పెట్టేద్దామని పెడుతున్నాను అని భానుమతి వాళ్ళ నాన్నమ్మ చెప్తుంది. కట్ చేస్తే పార్థు జీపులో వస్తూ ఉంటాడు. ఈలోపు ఒక దారి దారి మధ్యలోనే ఇది రోడ్డు నిర్మాణంలో ఉంది అని ఒక బోర్డు కనపడుతుంది. సరే అని చెప్పి ఇంకొక రోడ్డు వైపు వెళ్తాడు. మళ్ళీ అక్కడ కూడా అలాగే రాసి ఉంటుంది. మళ్ళీ ఇంకో రోడ్డు వైపుకి వెళ్తాడు. ఆ రోడ్డు భానుమతి ఊరు వైపు ఉంటుంది అనమాట. అక్కడ ఏం వస్తే ఏంటి భానుమతి ఊరు వచ్చాను, అది కనపడకూడదు అని అనుకుంటున్నాను, కొంపతీసి తను కనపడితే నా పరిస్థితి ఏంటి, సర్లే దానికి అంత సీన్ లేదు నాకు కనపడదు అనుకుంటూ వచ్చేస్తాడు. మళ్ళీ అక్కడ బోర్డు కనపడుతుంది. పదిహేను నిమిషాలు ఆగితే మీకు రోడ్డు క్లియర్ అయిపోతుంది, అప్పుడు వెళ్దురుగానే అని రాసి ఉంటుంది. ఈ లోపు చదువుతూ ఉంటాడు. తీరా అక్కడ ఆపినప్పటికీ భానుమతి హోటల్ ముందే ఆగుద్ది అనమాట జీపు. అక్కడికి ఒక అబ్బాయి వచ్చి నమస్కారం బాబు, మీరు బలరాం గారు అబ్బాయా, నా పేరు నాగేశ్వరరావు బాబు, ఈ హోటల్ నేను తీసుకున్నాను, మీరు లోపలికి టిఫిన్ తినడానికి రండి అని అంటే, నేను రానండి, నేను బ్యాంక్కి రుణం కట్టాలి, బ్యాంక్ టైం అయిపోతుంది అని ఏమో అంటూ ఉంటాడు పార్థు. ఈ లోపు లోపల నుంచి ఇవాళ కాదు బాబు డేటు, రేపు పదో తారీఖు వరకు ఉంది పంట రుణం కట్టేదానికి డేటు అంటది. షాక్ అయిపోతాడు పార్థు. ఏంటి ఇది ఎక్కడుంది, ఏంటి ఈ హోటల్ ఎవరికైనా అమ్మేశారేమో అనుకున్నాను అనుకుంటూ ఉంటాడు. అంటే ఈ అమ్మాయి మా దగ్గర లెక్కలకి పొద్దులకి నా దగ్గర ఉద్యోగం చేస్తుంది బాబు అంటాడు ఆ నాగేశ్వరరావు అనే వ్యక్తి. ఇంకా మీ నాన్న అయితే ఇలా పిలవగానే అలాగ వచ్చేవారు బాబు, మీరేంటి రావట్లేదు అని అంటే, ఇదేంటి మాటకు ముందు నాన్న పేరు మాట వెనకాల నాన్న అంటున్నాడు, సర్లే నాన్న పరువు పోతుంది అని అప్పుడు వెంటనే తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. తీ లోపల తీసుకుని వెళ్తారు. ఈ లోపు ఏం భానుమతి పెద్ద హడావిడి చేసేస్తుంది, అన్నీ వడ్డించేస్తుంటుంది. మిరపకాయ బజ్జీలు తినండి అని మిరపకాయ బజ్జీలు వేస్తే అప్పుడు అదేంటి బాబు మిరపకాయ బజ్జీలు తిను అంటే నాకు ఇష్టం ఉండదండి అంటాడు పార్థు. మీ నాన్న అయితే అన్నప్పటికీ సరే అయితే తింటానని తింటాడు. పచ్చి మిరపకాయలు తిన్నప్పుడు కారానికి పొలమారుతుంది. అప్పుడు వెంటనే నెత్తి మీద కొట్టి నీళ్లు తాగిస్తుంది భానుమతి. సరే అండి మీకు బిల్లు ఎంత కట్టాలి అని వెళ్ళిపో వెళ్ళిపోతూ అడుగుతాడు. బిల్లా బాబు మీ నాన్నగారు అయితే మా ఇంట్లో తిన్నట్టుంది నాగేశ్వరరావు అనేవారు అంటే, సర్లేండి నేను ఇంక కట్టను వెళ్ళిపోతానంటే, ఆగండి బాబుగారు అని చెప్పి ఒక కూర గుత్తొంకాయ కూర వండిన క్యారేజీ తీసుకొచ్చిస్తే నాకు వద్దు అని అంటే, మళ్ళీ నాగేశ్వరరావు అదేంటి బాబుగారు ఇచ్చింది వద్దు అనకూడదు, మీ నాన్నగారు అయితే అలాగ అనరు అని మళ్ళీ మొదలు పెడితే మాట మాటగా నాన్న పేరు చెప్పినప్పటికి ఇరిటేట్ అయిపోయి సరే అయితే నేను చెప్పి పట్టుకుని జీప్ ఎక్కేస్తాడు. ఈ లోపు వచ్చి చాలా thanks jeep jeep అబ్బాయి, నేను మిమ్మల్ని చూడాలని ఈ ప్లాన్ అంతా మనమే చేసాం, నిన్ను చూడాలి నీతో మాట్లాడాలని నేనే ప్లాన్ చేశాను, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈలోపు అప్పుడు అనుకుంటాడనమాట, నీ నిన్ను నా గుండెల్లో పెట్టుకున్నాను, నిన్ను నిన్నంత ప్రేమించాను, నువ్వు ఆ గుండెల్లో ఉన్న మా నాన్నే అవమానపరిచావు భానుమతి, నిన్ను జన్మలో క్షమించను అని అనుకుంటూ ఉంటాడు మనసులో. చాలే ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు పార్థు. కట్ చేస్తే శాంభవి శక్తి మాట్లాడుకుంటుంటారు. ఇంటికి భానుమతిని రాకుండా చూడాలి అని అనుకుంటుంటారు. ఈలోపు శాంభవి కూతురు భువన వచ్చి, చిన్నత్త ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మీ కోడలు ఉంది కదా, మీ కోడలు నీళ్లు పోసుకుంది, తనకి పిండి వంటలు తినాలని అనిపిస్తుంది కదా, ఆ ప వంటలక్క కూతురితోటి పిండి వంటలు చేయించుకుని వచ్చి మీ కోడలికి పెట్టు అని అంటూ ఉంటుంది భువన. ఏం మాట్లాడుతున్నావు భువన, నీ చిన్న మెదడు ఏమైనా చితికిందా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటే, మరి ఏమనుకుంటున్నావు, నేను బయటికి వెళ్తున్నప్పుడు అందరూ ఏమనుకుంటున్నారో తెలుసా, ఈ కుటుంబం బలరామ గారి కుటుంబం చాలా ఆదర్శం, వాళ్ళ కోడళ్ళు ఇద్దరూ కూడా ఒకళ్ళేమో వంటలక్క కూతురు, ఇంకొకేమో పనమ్మాయి అని మన ముందు అంటున్నారు, మనం వెళ్ళిపోయినాక మనం వెనకాల గతి లేక చేసుకున్నారు అని అంటున్నారు అని భువన్ అంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే భానుమతి ఫోన్ చేస్తుంది పార్థుకి. అప్పుడు ఏదో తమిళంలో మాట్లాడుతుంది, సరైన భాషలో మాట్లాడంటే I love you చిన్నోడా అంటది. ఎవరండి మీరు అని అంటది. I love you చిన్నోడా అని నవ్వుతూ అంటది. అప్పుడు అర్థమైపోతుంది భానుమతి నవ్వు, ఏంటి నువ్వా, ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు అని చెప్పి సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు. అలా ఏడుస్తూ వచ్చినట్టు చూపిస్తారు భానుమతిని. అంతే ఫ్రెండ్స్.